Hi friends, welcome to Warrior Choice Academy. A P P S C Group two Mains Science and Technology పర్యావరణం చాప్టర్ వైజ్ బిట్ బ్యాంక్ని త్రిబుల్ ఆర్ పబ్లికేషన్ వాళ్ళు మార్కెట్లో రిలీజ్ చేశారండి. ఇందులో మనకి హండ్రెడ్ పర్సెంట్ డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్తో పాటు ప్రతి చాప్టర్లోని సబ్ టాపిక్స్ని కవర్ చేస్తూ డీటెయిల్గా వీళ్ళు చాప్టర్ వైజ్ బిట్ బ్యాంక్ని రూపొందించి మార్కెట్లో రిలీజ్ చేశారు. పిఐబి ఇన్ఫర్మేషన్, ఎన్సీఈఆర్టీ నుంచి, తెలుగు అకాడమీ నుంచి, Department of Science and Technology వారి మంత్లీ అచీవ్మెంట్ ఈ న్యూస్ లెటర్ నుంచి, W W W dot D R D O dot gov dot in, ISRO dot gov dot in, MeitY dot gov dot in ఇలా ప్రభుత్వ అధికారిక వెబ్సైట్ల నుంచి సమాచారాన్ని సేకరించి APPSC గ్రూప్ టూ మెయిన్స్కి ఉపయోగపడే విధంగా చాప్టర్ వైజ్ బిట్ బ్యాంక్ను రూపొందించారు. మనం చూసుకుంటే సిలబస్లో ఉన్న ప్రతి టాపిక్ని సబ్ టాపిక్స్గా డివైడ్ చేస్తూ సబ్ టాపిక్స్లోని అన్ని అంశాలను కవర్ చేస్తూ ఈ యొక్క చాప్టర్ వైజ్ బిట్ బ్యాంక్ను త్రిబుల్ ఆర్ పబ్లికేషన్ వాళ్ళు రూపొందించడం జరిగింది. మొత్తం మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ డెబ్బై ఐదు మార్కుల వెయిటేజ్ APPSC గ్రూప్ టూ మెయిన్స్లో ఐదు చాప్టర్లు ఉన్నాయి. ఇందులో ఇదిగోండి, ఇలా రీసెంట్గా మనకు జరిగిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎగ్జామ్ను దృష్టిలో పెట్టుకొని స్టేట్మెంట్ వైజ్గా ప్రశ్నలను త్రిబుల్ ఆర్ పబ్లికేషన్ టీం వాళ్ళు రూపొందించారు. ఈ ఎంసీక్యూస్తో పాటు ప్రతి ఎంసీక్యూస్కి ఎక్స్ప్లెనేషన్ కూడా చివరిలో వాళ్ళు రూపొందించడం జరిగింది. దానికి సంబంధించి ఇలా పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చారు ప్రతి టాపిక్ సంబంధించి. ఐదు చాప్టర్లలో ఉన్న అన్ని అంశాలను, సిలబస్లో ఉన్న అన్ని అంశాలను కవర్ చేస్తూ మనకి రీసెంట్ అంశాలు అన్నిటినీ కూడా బిట్స్ రూపంలో పొందుపరుస్తూ దాదాపు ఆరు వందల ఇరవై తొమ్మిది పేజీలతో ఈ చాప్టర్ వైజ్ బిట్ బ్యాంక్ని త్రిబుల్ ఆర్ పబ్లికేషన్ వాళ్ళు మార్కెట్లోకి విడుదల చేయడం జరిగింది. ఈ బుక్ ఎవరికైనా కావాలనుకుంటే మీ యొక్క డీటెయిల్ అడ్రస్ని డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, ఆ నెంబర్కి మీ యొక్క డీటెయిల్ అడ్రస్ విత్ పిన్ కోడ్తో సహా పంపిస్తే మీ ఇంటి వద్దకే ఈ బిట్ బ్యాంక్ని పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. Thank you, thank you very much.